ఈరోజు రెంజల్ మండల కమిటీ ఈరోజు రెంజల్లో పోస్టర్ల ఆవిష్కరణ జరిగింది. DVK అన్న ఈ నెల 6వ తారీఖు నాడు 26 నాడు మన స్తూపం ఆవిష్కరణ ఉంది కాబట్టి దానికి వ్యవసాయ కూలీలు, రైతు సంఘం, కార్మిక సంఘాలు, అన్ని సంఘాల వారి సుఖ దానికి ప్రజలందరూ వచ్చి జయప్రదం చేయాలని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం కోరుతుంది.
ఈరోజు రెంజల్ మండలంలో పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరిగింది. DVK అన్న స్తూపాన్ని ఈ నెల 26వ తారీఖు నాడు స్తూపాన్ని ఆవిష్కరణ ఉంది నిజామాబాద్ జిల్లాలో. ఈ జిల్లా దీనికి సభకు విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఈరోజు రెంజల్ మండలంలోని బొర్యం గ్రామంలో DVK కృష్ణన్న రెండవ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో 26 తారీఖు నాడు బుధవారం రోజున స్తూప ఆవిష్కరణ ఉంది. దీన్ని విజయవంతం చేయడానికి మండలంలో ఉన్న ప్రతి గ్రామ కమిటీలు, కార్మికులు, కూలీలు, కార్మిక సంఘ రైతులు అందరూ పాల్గొని ఈ స్తూప ఆవిష్కరణకు ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి CPML ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, అన్ని సంఘాలు కూడా, PYL youth కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం రెంజల్ మండల కమిటీ కోరుతున్నాం.